Right, this is Durgaprasad methodology. ఈ మధ్య స్టూడెంట్స్ ఏమైనా మోటివేషనల్ వర్డ్స్ ఏమైనా ఉంటే మీద చెప్పండి సార్, ఇప్పుడు పాఠమే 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 చెప్తున్నారు, కొన్ని మోటివేషనల్ వర్డ్స్ కూడా మాకు కొంత స్పిరిట్ని ఇస్తాయి కదా అని అంటున్నారు. ఇక్కడ మోటివేషనల్ వర్డ్స్ అనేటువంటివి ఎవరో ఒకరు చెప్తే మీరు ఆచరించేస్తారనుకోవడం పొరపాటు. మీ అంతరాళం నుంచి రావాలి, మీ హృదయం యొక్క అంతరాళంలోనే మీరు మోటివేట్ అవ్వాలి, మీకు మీరుగా మోటివేట్ అవ్వాలి. ఈ మధ్యకాలంలో చాలా సినిమాల్లోని చాలా మంచి మంచి మోటివేషనల్ వర్డ్స్ అన్నీ కూడా చెప్పుకెళ్ళిపోతుంటారు, చెప్తున్నారు కూడా. మీరు చాలా అందంగా వాటిని వింటున్నారు, కానీ ఆ క్షణానికి అది సినిమాలా ఫీల్ అయ్యి చేస్తున్నారు. కానీ ఆ మోటివేషనల్ వర్డ్స్ని మన హృదయానికి మోటివేషన్ చేసుకుంటే నిజంగా మనం ఏం సాధించాలి, ఏమి సాధించకూడదు, ఏమి వెనక్కి వెయ్యాలి, ఏ అంశాలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. ఈ మధ్య 1998 DSCలో ఒక జాబ్ కోల్పోయినటువంటి వ్యక్తి ఒక 2024లో 25 ఏళ్ళ తర్వాత అబ్బాయికి జాబ్ వచ్చి, అతను జాబ్ వచ్చిన తర్వాత ఈ సినిమా ఒకటి తీశారు ఈ మధ్యన. ఆ సినిమాలో లాస్ట్ డైలాగ్, ఆ సినిమా వచ్చిన తర్వాత జాబ్ వచ్చింది కదా, మరి వచ్చిన తర్వాత మీరేమండి, అంటే మీకు ఏం ఇన్స్పిరేషన్ అయ్యారు, ఈ 25 ఏళ్ళలో మీరు ఏం నేర్చుకున్నారు, 30 లక్షల రూపాయలు గవర్నమెంట్ వాళ్ళు మీకు ఏది ఇచ్చినట్టు ఉంది కదా అని ఏదో అంటుంటే, ఈ డబ్బు గురించి కాదండి, నేను చాలా నేర్చుకున్నాను ఈ 25 ఏళ్ళు అన్నాడు. ఏంటండి మీరు 25 ఏళ్ళలో నేర్చుకున్నటువంటి మాట అనగానే చాలా మంచి వార్త, అది మంచి మాట. మన కష్టం వచ్చినప్పుడు మన పక్కన ఎవరు ఉంటారు, మనల్ని ఎవరు పక్కన పెట్టేస్తారు, మన బాధతో ఎవరు వ్యాపారం చేస్తారనే విషయాన్ని నేను తెలుసుకున్నాను అని ఒక మంచి మెసేజ్. మన కష్టం వచ్చినప్పుడు మన పక్కన ఎవరు నిలబడతారు, మనల్ని ఎవరు పక్కన పెట్టేస్తారు, మన బాధతో ఎవరు వ్యాపారం చేస్తారో తెలుసుకున్నాను అంటాడు. ఎంత మోటివేషనల్ వర్డ్ అండి అది. ఆ మాట ఒక్కటి చాలు మీకు, ఆ మాట ఒక్కటి చాలు. DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి మీ అందరికీ కూడా ఆ వర్డ్ చాలు. మీకు ఏదైనా సరే సంతోషం వచ్చినప్పుడు, ఏదైనా సరే సాధించినప్పుడు పార్టీ అడిగేటువంటి వాళ్ళందరూ కూడా దావత్ ఇవ్వండి, దావత్ ఇవ్వండి, పార్టీ ఇవ్వండి అంటాడు. నీకు కష్టం వచ్చినప్పుడు ఫోన్ చేయాలి, కనీసం లిఫ్ట్ చేయకూడదు. సో దీన్ని బట్టి మీకు ఒకటి అర్థం కావాలి, నిన్ను నువ్వుగా మార్చుకోవాలి, నీకు నువ్వుగా మలుచుకోవాలి. నీ పని పట్ల నిబద్ధత, నీ బుక్స్ని ప్రేమించటం, నీ బుక్స్ మీద ఇష్టతను పెంచుకోవడం, ప్రతి అంశాన్ని కొత్తగా నేర్చుకుని ప్రయత్నం చేయడం. మీరు ఏ బౌండరీ లైన్లో అయితే ఉండిపోయారో ఆ బౌండరీ లైన్ దాటి మీరు బయటికి రావాలి. అంటే చదివేటప్పుడు మీరు ఏం చేస్తున్నారంటమ్మా, మీరు చదివిన పాఠాన్ని, నాకు ఈ పాఠం వచ్చు కదా, ఈ పాఠం బాగా చదివేశాను కదా, ఒక విలువలు అనే పాఠం ఉంది, విలువల పాఠం బాగా చదివేశారు, బాగా వచ్చేసింది కూడాను. దాని మీద ఇంకా ఏ DSCలో ఎలాంటి బిట్లు అడిగాడు, అన్ని బిట్లు నేను చేయగలుగుతున్నాను లేదా, దీని పరిధి దాటి ఏమైనా బిట్ ఇచ్చాడా, స్పాన్ ఆఫ్ యాక్షన్. మరి కొంచెం అంటే మీరు చదివి చదివి ఆ బిట్లే మీరు చేయడం వల్ల నాకు బాగా వచ్చేసి అనే ఫీలింగ్లోకి వెళ్తారు. ఎప్పుడూ కూడా మన పరిధి దాటి ఆలోచిస్తేనే ఇంకా కొత్త కొత్త అంశాలన్నీ తెలుస్తుంటాయి. అప్పుడు మనకు కష్టపడాలనిపిస్తూ ఉంటుంది. కొత్త చదవడానికి టైం పడుతుంది, కానీ టైం ఉంది కాబట్టి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎగ్జామినేషన్లో ఏ బిట్ ఇచ్చినా నేను చేయగలను అనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, లక్కీ భాస్కర్ సినిమాలో మంచి మాట, అందరూ కూడా మంచి వర్డ్స్ కొంచే చూసారు. ఇప్పుడు మోటివేషన్ వర్డ్ చెప్పాను, అలాంటి మాట మళ్ళీ ఉంది అక్కడ. ఈరోజు నాకు నచ్చనట్టుగా ఒక గంట జరిగినంత మాత్రాన, గంట అయినంత మాత్రాన నాకు నచ్చనట్టుగా గంట జరిగింది, దానికోసం జీవితాంతం నేను కుమిలిపోలేను కదా అని ఎంత మాట తెలిసినా ఒక గంట సేపు పాపం హడావుడైపోయి బ్యాంకులో చాలా చికాకు అయిపోయి అందరూ తనని అపహేళన చేసినప్పుడు మాట్లాడినప్పుడు బాధపడతాడు. 1 అవర్లో ఫ్రీ అయిపోయి తన పని తను చేసుకుపోతాడు. అప్పుడు అంటాడు ఒక మాట, ఒక గంట నాకు నచ్చినట్టుగా గడిచింది కదని చెప్పేసి జీవితాంతం నేను బాధపడలేను కదా. ఇది ఎంతో మంచి వర్డ్ నాన్న. మీ జీవితానికి కూడా చిన్న చిన్నవి ఏదో ఫ్రెండ్స్ మధ్యన ఒక పొరపచ్చాలు వస్తూ ఉంటాయి, ఇంట్లో ఏదైనా సరే సమస్య వస్తూ ఉంటుంది, లేదంటే ఏదో నీ భర్తతో ఒక సమస్య వస్తూ ఉంటుంది, అలాగే మీ అత్తగారితో సమస్య వస్తూ ఉంటుంది. ఈ బ్యాచులర్స్కి పాపం మీ నాన్న పడేటువంటి కష్టం చేతి వస్తుంది. ఒక అరగంట గంట సేపు ఆలోచించి వదిలేదు దాని విషయాన్ని వదిలేసి నీ మైండ్ క్లీనప్ చేసుకోవాలి. ఎప్పుడైతే క్లీనప్ చేసుకోవాలో ఆటోమేటిక్గా నీకు ఏకాగ్రత అనేది పెరుగుతుంది. నీ ఏకాగ్రత పెంచుకునేటువంటి ఆయుధం నీ దగ్గరే ఉంది, నీ మైండే. నీ హృదయాన్ని మోటివేషన్ చేసుకో, నీ గుండె ధైర్యాన్ని మోటివేషన్ చేసుకో. ప్రతి దాన్ని కూడా ఎవరో వచ్చి చెప్తే నేను చేస్తాననేటువంటి ఫీలింగ్ మర్చిపో. నేను ఏ రోజు ఏం చదివాను, ఇంకా ఎంత చదవాలి, సిలబస్ ఎంత ఉంది, ఆల్రెడీ సిలబస్ అనౌన్స్ చేశారు, సిలబస్ ఎంత ఉంది, సిలబస్ నేను ఎంత చదవగలిగాను, ప్రతిరోజు తెల్లవారు లేవగా నా సిలబస్ షీట్ని నీ కళ్ళెదురుగా పెట్టుకో. ఈ అంశం చదివేశాను, ఈ అంశం చదివాను, ఈ అంశం ఇంకా చదవాలి, ఇందులో డౌట్స్ ఉన్నాయి, అది పరిపూర్ణంగా వస్తేనే దాన్ని రౌండ్ చేయాలి. అది ప్రిపరేషన్ చేసేటువంటి వ్యక్తి యొక్క లక్షణం. ఏదో చదువుతున్నాం ఏదో వెళ్తున్నాం అంటే ఆటోమేటిక్గా ఫెయిల్ అవుతావు. ఎలా ఫెయిల్ అవుతావు తెలిసినా పాయింట్లలో పోతుంటుంది ఉద్యోగం. 0.01లో పోద్ది, 0.04లో పోద్ది. ఆ బాధ జీవితాంతం వర్ణాతీతం, గుర్తుపెట్టుకో. ఈ సమాజం కూడా మరి ఆ సినిమాలో చెప్పినట్టుగా మళ్ళీ ఒక వస్తువు కొనాలంటే డబ్బుతో కొనాలి, కానీ రెస్పెక్ట్ కావాలంటే డబ్బు నీ ఒంటి మీద ఉండాలి అంటాడు. ఈ this is India అని అనుకోవడం చేశాడు. ఈ సమాజంలో నీకు ఇదే గుర్తుపెట్టుకో, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నావో అవమానాలు అన్నీ గుర్తు తెచ్చుకో. చదువు దగ్గరకు వచ్చినప్పటికీ ఆటోమేటిక్గా శక్తి అనేటువంటిది నీకు ఎనర్జెటిక్గా వచ్చేస్తుంది. గుప్త అవధానమే అభిరుచి. గుప్త అవధానము ఇంట్రెస్ట్, మ్యాథ్స్ అసిస్టెంట్లో ఉంటుంది మెథడాలజీలో. గుప్త అవధానము సీక్రెట్గా ఉండేటువంటి ఒక కాన్సన్ట్రేషన్ అనేటువంటిది అభిరుచి. అది మన గుప్తంగా ఉండిపోతుంది. నీకు దేని మీదైతే ఏకాగ్రత అనేది కాన్సన్ట్రేషన్ అనేటువంటిది నీ యొక్క సీక్రెట్గా ఉంటుందో అది నీ అభిరుచి. ఎవరైతే నీకు తిట్టారో నీ మైండ్లో తలుచుకో, ఆటోమేటిక్గా పుస్తకాలను ప్రేమించాలనిపిస్తుంది. వాళ్ళకన్నా గొప్పగా ఒక మనిషిని ఓడించడం అంటే చంపేయడం కాదు, వాళ్ళకన్నా గొప్పగా బతకడం, వాళ్ళకన్నా గొప్ప స్థాయిలో ఉండడం, వాళ్ళకన్నా గొప్ప అంశాల్లో ఉండడం, ఇవన్నీ కూడా మీకు ప్రతి ఒక్కరికి మోటివేషనే. ప్రతి అంశాన్ని మీరు తీసుకొని నేను ఎలా ఉండాలి అనేటువంటిది నీకు నువ్వుగా డిసైడ్ చేసుకోవాల్సిన అంశం. కాలం అనేటువంటిది చాలా విలువైనటువంటిది, ప్రతి క్షణం కూడా ఇది అవ్వాలి. 2024 గడిచిపోయింది, లీవ్ it, అయిపోయింది, ఏవో కాలాలు అయిపోయి 2025 వస్తుంది. ఈ ఇయర్లో అయినా సరే నేను సెటిల్ అయిపోవాలి. భగవంతుడా నా డెసిషన్ అనేటువంటిది ఈ విధంగా, decision making is very important, దానికి ప్రయారిటీ అనేటువంటిది ఇవ్వాలి. ఇది గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా మంచి మాట ఏమి అందులో ఒక మాట కూడా చెప్పాడు, చాలా మంచి మాట కూడా చెప్పాడు. మనం కుటుంబం కోసం అన్నీ చేస్తూ ఉంటాం, ఆ కుటుంబం కోసం చేస్తున్న ధ్యాసలోనే చివరి కుటుంబాన్ని మర్చిపోతాం. దాన్ని మనం కొంచెం ఇచ్చేసుకోవాలి. అలాగే ఇంతకుముందు ఒక సినిమా వచ్చింది, success is not a ending, success is not a ending, it's a journey. ఆపకూడదు. సక్సెస్ అయిపోయింది కదా అని అనుకోవడానికి లేదంట, it is a journey. దాన్ని ఆనందంగా మనం ఆస్వాదిస్తూ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కొత్త విషయాలు తెలుసుకుంటూ వెళ్ళడమే. ఇంతవరకు మీ అమ్మా నాన్న తీసుకుని వచ్చారు మిమ్మల్ని, ఇప్పుడు విడిచిపెట్టారు. ఇప్పుడు నువ్వేం చేయాలో నీకు డిసైడ్ చేసుకో, ఇది నీ చేతిలో ఉన్నటువంటి అంశం కాబట్టి ఆ రకంగా ఆలోచించు. చిన్న చిన్న విషయాలకి వాటికి కూడా మైండ్ పాడు చేసుకోవడం, ఏదైతే మీకు అవసరమైనటువంటి నాలెడ్జ్ ఉంటుందో దాన్ని బుర్రలో పెట్టండి. అనవసరమైన నాలెడ్జ్ని తీసేయండి మైండ్లోంచి. ఒక జీకే పెట్టు, ఒక రెండుసార్లు చదువు గుర్తు వస్తుంది. ఏమే అల్లాల కేసు ఏటయ్యింది, వీళ్ళ తాలూకా అక్రమ సంబంధాలు ఏటయ్యాయి, ఈ మీడియా కూడా మిమ్మల్ని చెడగొట్టింది. ఆల్మోస్ట్ రీల్స్ ఎక్కువైపోయాయి, ప్రతి దాని మీద ఒక రీల్, ప్రతి దాని మీద ఇది. తెల్లవారు లేచిన దగ్గర సాయంత్రం అయిన దాకా ఒక యూట్యూబ్ ఆన్ చేస్తే అన్నీ అవే. మన మైండ్ వాటి మీద పనిచేస్తూ ఉంది. వాటిని తగ్గించాలి వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు కూడా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రూపాయి వెనకతలు మనం పరిగెట్టాము అంటే మనకు దొరకదట. దాన్ని వదిలేసి నీ పని వెనకతలు పరిగెట్టు, నీ యొక్క వర్క్ వెనక పరిగెట్టు, ఆటోమేటిక్గా అది నీ వెనకతలు వస్తుంది ఎప్పటికైనా సరే. చిన్న చిన్న అంశాలు. అలాగే అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే పిల్లలు మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, బయాలజీ కానీ కంటెంట్ అనేది ఇంకోళ్ళు చెప్తేనే బాగా వస్తుంది. వీలైతే మీ పక్కింటోళ్ళు ఉంటారు కదా ట్యూషన్ పిల్లలు, 8వ క్లాసు 9వ క్లాసు అది పిల్లండి, నేను నేర్చే ఈ పాఠం ఈరోజు అని పిలిచి చెప్పియండి పాఠం ఇంటి దగ్గర. మీకు ఎలా నచ్చితే చెప్పండి, అది మీకు మంచిది, మీకు మంచిది. ఎప్పుడూ కూడా ఒకరు వివరించడం వల్ల మనకి 80% వస్తుందని కోబిన్ చెప్పాడు. కంటెంట్ రావాలంటే అదే మార్గం. ఇప్పుడు టెక్నికల్గా ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఉన్నాయి, సైకాలజీలు, మెథడాలజీ, పర్స్పెక్టివ్స్, ఇది అందరికీ ఒకటే, భయపడక. కంటెంట్ నీకు ఆగిపోట్టు కదా. ఈరోజు ఒక లెసన్ చదివావు, బయాలజీ అమ్మాయి ఒక రక్తవర్గాలను పాఠం చదివావు, ఎవరన్నా పిలిచే పాఠం చెప్పి ఒక ట్రిగనామెట్రీ చాప్టర్ పేరు మ్యాథ్స్ అబ్బాయి, ఒక 10th class పిల్లల్ని పిలిచి ఇంటికి పిలిచి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఉంటారు కదా వాళ్ళ పిల్లండి, వాళ్ళకి ఇంకా బాగా ఇంట్రెస్ట్ వింటారు. ఇంకా నాకు బాగా తెలుసు, ఈ ప్రైవేట్ స్కూల్ పిల్లలు నాకు వచ్చిన గర్వం ఉండొచ్చు, కానీ అలా కాదు. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు మంచి కాంపిటేటివ్ స్పిరిట్ ఉన్న పిల్లలు అని పిల్లండి, అలా చెప్పండి.
నువ్వు చెప్పడం వలన మరింత బాగా నువ్వు మెరుగవుతావు. ఇలాంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మీరు మీకు మీరుగా మోటివేట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎవ్వరూ కూడా మీ తలరాతను మీరు రాయరు. ఎవరి తలరాతని వాళ్ళే రాసుకున్నటువంటి రోజులు ఇవన్నీ కూడా. ఇవన్నీ పరిగణలో తీసుకొని చాలా success is a journey, success is a journey. అలాగే చెప్పాను కదా, మనకి కష్టం వచ్చినప్పుడు మన పక్కన ఎవరు ఉంటారు, మనల్ని ఎవరు పక్కన పెట్టేస్తారు, మన బాధతో ఎవరు వ్యాపారం చేస్తారు మీరు తెలుసుకోవాలి. ఎవరైతే మిమ్మల్ని చులకనగా చూస్తున్నారో వాళ్ళ కోసం ఒక్క సెకండ్ కూడా సమయాన్ని కేటాయించకండి. That is important. మనల్ని చులకనగా చేసేటువంటి ఏ మనిషి కోసమైనా సరే ఒక్క సెకండ్ కూడా అట్లా సమయాన్ని వృధా చేయకండి. అనవసరం, అనవసరం, అనవసరమైన ఆలోచన పెట్టుకోకండి. అంత దీనిగా మీ మైండ్ కాన్సన్ట్రేట్ చేసుకోండి, క్లీనప్ చేసుకోండి. అనవసర విషయాలన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టండి. వెంటనే క్షణం వెంటనే మీ యొక్క సక్సెస్ స్టోరీని తీసుకొని ఓ పుస్తకాన్ని తీసుకొని దాన్ని స్టార్ట్ చేయండి. ఇంకా చక్కగా న్యూ లైఫ్ is I mean 2025 అనేది మీకు అందరికీ న్యూ లైఫ్ రావాలని, 2025లో మంచి సక్సెస్ అనేది మీరు సాధించాలని మీ దుర్గాప్రసాద్ మనస్ఫూర్తిగా ఒక సోదరుడిగా, మీ అందరి ఇంట్లో ఒక మనిషిగా, ఒక మంచి మోటివేటర్ నేను అన్నాను. కనీసం నా మాటలు కొంతమందిలో నేను ఇన్స్పిరేషన్ ఇస్తే చాలా ఆనందాన్ని ఇస్తాయని నేను అంటున్నాను. Thank you very much. ప్రతిరోజు సిలబస్ షీట్ నీ కళ్ళ ముందు ఉండాలి. ఏది చదివాను, ఏది చదవలేదు, ఏ అంశం నేను ఇంకా ముందు వెనకబడి ఉన్నాను, ఏ అంశం ఫార్వర్డ్లో ఉన్నాను, ఇవన్నీ తెలుసుకోవాలి. Okay, thank you, thank you very much.